అన్నా నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
రమేష్, బాదావత్ రమేష్,
బాదావత్ రమేష్. ఏ ఊరన్నా మీది?
ఎర్రగుంట తండ,
ఎర్రకుంట తండ, మండలం గూడూరు, జిల్లా ఆహా.
గూడూరు, మహబూబాద్.
ఈ మందు ఎవరు చెప్పారన్న మీకు ఇది?
మధు అనే ఆ వ్యక్తి చెప్పాడు.
అంటే దేనికి పని చేస్తుందన్న?
ఎగురుకు, నల్లికు, ముడతకు, అన్ని సర్వ రోగాలకు.
అంటే వాళ్ళు కొట్టారా అన్న?
వాళ్ళు కొడితేనే మనకు రిజల్ట్ వాళ్ళు చెప్పగానే వచ్చాను నేను వీడికి.
అవునా? అంటే మీరు చూసారా వాళ్ళు కొట్టింది రిజల్ట్?
అవును, ఆ వాళ్ళు కొట్టి రైతులు కొట్టి చూసా పక్కన, ఆ రిజల్ట్ చూసుకొని ఇక్కడికి వచ్చా.
పక్కా చూసారా?
మీకు ఆ కొట్టుకోవచ్చు.
ఎవరైనా కొట్టొచ్చా అన్న ఈ మందుని? అంటే మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, ఎక్కడికి?
అవును, గార్లకు వచ్చాం,
గార్లకి. ఆహా. అది ఈ మందు ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారు.
కొట్టుకోవచ్చు, ఏ రైతులైనా కొట్టుకోవచ్చు, టెన్షన్ పడని అవసరం లేదు.
ఓకే అన్న, thank you అన్న. ఆహా, thanks అన్న. అంతేనంటారా?
ఓకే,
ఆహా. అంటే ఇక మీరు చూసారన్న కొట్టిన తోటని?
ఆ చూసాం కదా, చూసా కాబట్టి ఇక్కడికి వచ్చా.
అంటే ఇగురు మంచిగా వచ్చిందా అన్న?
ఆ మంచి నీట్గా ఉన్నది, తోట ఎగ్దమ్గా ఉన్నది, కొద్ది ఎరుపు గిట్ట ఏం లేదు, ఏం లేదు, నీట్గానే ఉంది.
అన్న అన్న ఎరుపు గట్ట ఏమైనా వస్తుందన్న? ఎరుపు గట్ట ఏం లేదు. ఏ ఏ రైతైనా కొట్టుకోవచ్చు అంటారు. ఇగు అసలు అసలు ఇగురు లేని తోటలు ఎవరైనా కొట్టుకోవచ్చు అంటారు.
ఆ కొట్టుకోవచ్చు, ఏ రైతు ఆ తోట కొట్టుకోవచ్చు, ఏ రైతైనా కొట్టుకోవచ్చు.
ఓకే అన్న, thank you అన్న.
ఓకేనా.